యాకోబు ఒక మాట అంటాడు, మీరు అడుగుచున్నారు కానీ పొందలేకపోతున్నారు. కారణం ఏమిటంటే మీరు దురుద్దేశముతో అడుగుతున్నారు కనుక పొందలేకపోతున్నారు అన్నాడు. ఏ ఉద్దేశం ఉండకూడదు ప్రార్థనలో? అసలు దురుద్దేశం అంటే ఏంటంటారు? స్తోత్రం చెప్పగలరా? హలే, భోగముల నిమిత్తం. దేని గురించి అడగకూడదు? భోగములు వినియోగించడానికి అడగకూడదట. లగ్జరీగా బ్రతకాలి, అనేకులకి నా గొప్పతనం చూపించాలి అనే దాని మీద నువ్వు ప్రార్థన చేయొద్దు. ఎందుకంటే చాలామందికి ప్రభువా మేము కారు అడిగాం తండ్రి, మా అన్నయ్య వాళ్ళని కారు ఇవ్వలేదు, వాళ్ళ ముందే నేను కారులో తిరగాలి ప్రభువా. ఏ ఉద్దేశం ఇది? వాళ్ళ ముందే కారులో తిరగాలనేది అసలు ఏంటి ఆ ఉద్దేశం? వాళ్ళ ముందు నీ గొప్పతనం చూపించుకోవడానికి, అదే కదా. అర్థమవుతుందా మీకు? ఇల్లు అడిగావు, ఎవరినో ఇల్లు అడిగావు, అద్దెకి ఇవ్వలా. ప్రభువా నా తండ్రి దాని ముందే దాని బజార్లోనే ఇల్లు తండ్రి అంటే ఎవరి కొరకు ఇవ్వాలి? దేవుని మహిమ కొరక? అది నీ మహిమ కొరక ఇల్లు? తండ్రి అవమానాలు పాలవుతున్నాం నాయనా, ఈ లోకంలో మాకు నిలవడానికి ఒక నీడ లేదు, ఒక ఇంటిని నువ్వు ఈ తండ్రి, నీ సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభువా. ఇల్లు లేని వారిని నేను సాక్ష్యం చెప్పి బలపరుస్తాను ప్రభువా. అలా అడుగు, దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఎలా అడగాలో అర్థమవుతుందా? నా తండ్రి నా ప్రభువా, నేను పెళ్ళికి వెళ్తుంటే మా వదిన్ని అడిగాను నాయన నక్లీస్ ఇవ్వమని. ముఖానే చెప్పింది ప్రభువా, నేనేమన్నా నమ్ముకుంటానా తండ్రి, నాకు నక్లీస్ ప్రభువా. ఇప్పుడు నక్లీస్ పెట్టుకొని అమ్మగారు ఇక ఒక్కొక్కటి నన్ను ఒకప్పుడు నాకు లేకపోతే అడిగితే ఇవ్వలేదు, ఇప్పుడు నా తండ్రి నన్ను ఏమన్నా తక్కువ చేశాడా చూపించుకోవడానికి అడుగుతున్నావు. అంత నువ్వు పడిపోయేటట్లు, నువ్వు అంత గర్విష్ఠురాలు అయ్యేటట్లయితే నేను నీకు ఇవ్వలే అమ్మా, ఇలాగే ఉండు తల్లి, నా దగ్గరగా ఉంటావు. నక్లీస్ ఇవ్వడం ఎందుకు, నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం ఎందుకు, ఈ గోలంతా ఎందుకమ్మా, నాకు దూరం అయిపోతావు, నువ్వు నాకు దూరం అయిపోతే నేను బ్రతకలేనమ్మా, నేను తట్టుకోలేనమ్మా, నువ్వు ఇలాగే ఉంటే నాకు దగ్గరగా ఉంటావు తల్లి. హల్లెలూయా. ప్రభువా నాకు ఉద్యోగం ఈ తండ్రి, నా చూపిస్తాను. ఆహా, అందరికీ చిటికలేసి చూపించడానికైతే వద్దులే నాయన, నువ్వు చిటికలేస్తూ నాకు దూరం అయిపోతావు, అందుకనే నువ్వు చిటికలేసావు కాబట్టి చూపించాలనుకున్నావు కాబట్టి వద్దులేరా, నువ్వు ఇలాగే ఉండు నాన్న, నాకు దగ్గరగా ఉంటే చాలురా, నీకు ఒక ముద్ద ఎట్లాగైనా పెడతాను, నువ్వు చచ్చేంతవరకు అంత ముద్ద పెట్టే దమ్ము నాకు ఉంది నాయన. ఉద్యోగం రావడం ఎందుకు, నువ్వు అందరికి ఈరుడు అయిపోవడం ఎందుకు, వద్దులే నాయన, నువ్వు ఇలాగే ఉండరా అంటే ఏం చేస్తా? అలా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ.
తండ్రి నాకు జాబ్ నాయనా, నీ సాక్షిగా బ్రతుకుతాను ప్రభువా. జాబు లేని అభాగ్యులకి ఇదిగో నేను ప్రార్థన చేశాను, నాకు దేవుడు జాబ్ ఇచ్చాడు, ఇదిగో నా సేవ కొరకు నేను ఇలా వాడబడుతున్నాను, నా సేవ కొరకు నేను ఖర్చు చేస్తున్నాను, ఇలా సాక్ష్యం చెబుతాను ప్రభా, మాదిరిగా ఉంటాను ప్రభా అను దేవుడిస్తాడు క్రైస్తవుడికి. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? జాబ్ వచ్చిందాకేమో అణిగి మణిగి ఉంటాడు. అసలు ఈ జాబుల్లో పోలీస్ జాబు, పోలీసుల వరకు పర్వలా, హెడ్ కానిస్టేబుల్ వరకు పర్వలా, ఎస్ఐ కూడా పర్వలా, సిఐ దగ్గర పోస్ట్ వచ్చిందంటే ఇలా వచ్చి వెళ్తున్నారు. మీకు అర్థం కాలేదా? దేవుడు అంటే లెక్కలేదు. అలా అయితే నీకివ్వను నేను అంటాడు అనుకో, ఏం చేస్తావు? నువ్వు కలెక్టర్ బాబు, చర్చిలోకి వచ్చి కూర్చో, స్తోత్రం చెప్పాలి. నీవు కలెక్టర్ బాబు, తప్పులేదు. కలెక్టరు దేవుని సన్నిధిలో చిన్నవాడయ్య రాజయ్యాడు దావీదు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. కొంచెం వ్యాపారం డెవలప్ అయింది, ప్రార్థన మానేవు. కొంచెం స్థితి మారింది, దేవునికి దూరం అయ్యావు. అప్పుడు ఎలా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు? దేవుని సన్నిధిలో నేను 3 పూట్ల ప్రార్థన చేశాను, నా దేవుడు నన్ను నా ప్రార్థన విన్నారు అంటాడు.